మన కార్పొరేటర్ గారు చావ నారాయణ గారు, అట్లాగే మా సిపిఐ పార్టీ మన ఆర్కే రామకృష్ణ గారు, మైనార్టీ ఇంద్రానగర్లో ఉన్న మైనార్టీ నెంబర్లు, ముస్లిం మైనార్టీ నెంబరు మా మల్సాబ్ గారు అందరూ ఇక్కడ హాజరయ్యారు. ఈరోజు కాశ్మీర్లో జరిగిన దానికి మీ ముస్లింల, మీ భారతీయుల, మీ ముస్లిం, మాకు పాకిస్తాన్కి సంబంధం లేదు. ఏదైనా కానీ గొడవ అయినా ఏదైనా కానీ ముందుగా ఇక్కడున్న భారతీయులు ముస్లిమ్స్ మొత్తం పాకిస్తాన్ మీదకి యుద్ధానికి పోవడానికి సిద్ధమే. కానీ మీరు ఏదైనా యుద్ధం జరిగేటప్పుడు కానీ ఏదైనా జరిగేటప్పుడు కానీ మాకు తెలియజేసి మేము కూడా మేమే ముందు అడుగు ఉంటాం, మేమే పాకిస్తాన్కి అటాక్ చేస్తాం. ముందు ఇక్కడ హిందూ ముస్లిం భాయ్ భాయ్, మేము ఇక్కడే పుట్టినాం, ఇక్కడే పెరిగినాం, మా తాత ముత్తాత కానించి పెరిగి ఇక్కడే ఉన్నాం. మాకు అనవసరంగా లేనిపోయిన గొడవలు పెడుతున్నారు, వాళ్ళతో మాకు పోల్చొద్దు. మేము ఇండియన్స్, మీ ఇండియన్ భారతీయులం మనం, మేము ఇండియన్ ముస్లింలం, మీ ఇండియన్స్ అవసరమైతే పాకిస్తాన్లోకి యుద్ధానికి అయినా మేము పోవడానికి సిద్ధమని కోరుతున్నాను. క్యాండిల్ తీయాల, ర్యాలీ తీస్తున్నాం ఇక్కడి నుంచి. మీ అందరూ Hindu Muslim, Hindu Muslim, Hindu Muslim, Hindu Muslim, down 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 Hindu Muslim, Hindu Muslim, Hindu Muslim, Hindu Muslim, Pakistan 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 Pakistan.
Pakistan, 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 Bhai Bhai, Bhai Bhai, Bhai Bhai, Bhai Bhai, down down Murdabad, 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 Murdabad.